Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏ తీరం చేరునో ఈ బంధం స్టోరీలోని 24వ భాగం. మనస్వి ఆలోచిస్తూ, నువ్వన్నదే నిజమే, కానీ నేను విశాల్ గారి మీద భారంగా ఉండాలి అనుకోవటం లేదు మాయా. అనవసరంగా నా వల్ల ఆయన ట్రబుల్ తీసుకోవటం నాకు ఇష్టం లేదు. ఇప్పటికే నా సేఫ్టీ కోసం ఆలోచిస్తే నా గురించి తెలుసుకుంటున్నారు. ఇంతకు మించి ఆయన నుంచి నేను ఏ హెల్ప్ తీసుకోలేను అని బాధగా అంది. ఆపవే తల్లి నీ నీతి బోధలు, ఎవరో హెల్ప్ తీసుకోవట్లేదు, నువ్వు నీ మొగుడు హెల్పే తీసుకుంటున్నావు అని తల కొట్టుకొని చెప్పి మనస్వి వైపు చూసేసరికి మనస్వి సీరియస్గా మాయ వైపు చూస్తూ, ఇంకొకసారి ఆ మాట అనకు, మాకు పెళ్లి కాలేదు అర్థమైందా అని చెప్పి పైకి లేవగానే అప్పుడే బయటికి వచ్చిన విశాల్, మనస్వి నీతో మాట్లాడాలి అని అన్నాడు. ఏంటి విశాల్ గారు అని మనస్వి అడిగింది. నువ్వు మా కంపెనీలో ఎందుకు జాయిన్ అవ్వకూడదు? మాతో పాటు ఆఫీస్కి వస్తూ ఉంటే నువ్వు ఎప్పుడు మాతో పాటే ఉంటావు కాబట్టి నీ గురించి మేము టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. నువ్వు ఆ రాహుల్ రోజేల గురించి చెప్పినంత వరకు వాళ్ళు డేంజరస్ అని నాకెందుకో అనిపిస్తుంది. పైగా నిన్నొక్కదాన్ని ఫ్లాట్లో వదిలి నేను ఆఫీస్కి వెళ్ళి ప్రశాంతంగా వర్క్ చేసుకోలేను. అలాగని ఇప్పుడు నువ్వు వర్క్ చేస్తున్న ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసుకుంటాను అన్న టెన్షనే. కాబట్టి నేను చెప్పినట్టు నాతో పాటు నా కంపెనీలో జాయిన్ అవ్వు, నీతో పాటు నీ తిక్కల ఫ్రెండ్ని కూడా జాయిన్ అవ్వమని చెప్పు అని మాయ వైపు సీరియస్గా చూసి అన్నాడు. మాయ షాక్ అయ్యి మనోజ్ వైపు చూస్తే మనోజ్ థమ్ సింబల్ మాయకి చూపిస్తూ సక్సెస్ అని పెదవులు కదిలించాడు. మనస్వి షాక్ అయ్యి అలానే నిలబడిపోయి ఉంటే మాయ సంతోషంగా మనస్వి భుజాలు పట్టుకొని కుదిపేస్తూ, ఇంకేంటి అన్నయ్య ఒప్పుకున్నాడు కదా, నువ్వు నీ సుత్తి మానేసి ఇంటర్వ్యూకి వెళ్దాము, ఎప్పుడు ఇంటర్వ్యూకి రావాలి అన్నయ్య అని హుషారుగా అడిగింది మాయ విశాల్ని. నువ్వు ఆగు మాయ అని విశాల్ వైపు చూస్తూ, నా వల్ల మీరు ఏ ఇబ్బందుల్లోనూ పడటం నాకు ఇష్టం లేదు విశాల్ గారు, నా గురించి మీరు టెన్షన్ పడకండి. ఎప్పటికైనా నేను ఇవన్నీ ఎదుర్కోవాల్సిందే, అది కూడా ఒంటరిగా. ఇప్పుడు మీరంటే తోడుగా ఉన్నారు, నన్ను కాపాడుతారు సరే, మీ నుంచి విడిపోయాక యశ్వంత్ని తీసుకొని ఒంటరిగానే ఉండాలి. అప్పుడైనా ఇవన్నీ నేను ఎదుర్కోవాల్సినవే కాబట్టి మీరు నా గురించి ఆలోచించకండి అని అంది.
చూడు మనస్వి, ఇదేదో నేను నీ మీద కన్సర్న్తోనో లేకపోతే వాళ్ళ నుంచి నిన్ను కాపాడాలనో చెప్పటం లేదు. యాజ్ ఏ అగ్రిమెంట్ ఈ 6 నెలలు నువ్వు నా బాధ్యత. నేను ఒకరిని నా బాధ్యత అనుకున్నాక వాళ్ళని అనుక్షణం నీడలా వెంటాడుతూనే ఉంటాను. కాబట్టి నువ్వు నీ డిస్కషన్స్ ఆపి యశ్వంత్ స్కూల్కి వెళ్ళటం స్టార్ట్ చేశాక నువ్వు మా ఆఫీస్కి రా, ఇంటర్వ్యూకి మేము రికమెండ్ చేస్తాము, ఖచ్చితంగా జాబ్ వస్తుంది. అక్కడ జాయిన్ అయితే నిన్ను ఎవరూ కదిలించలేరు. ఈ 6 నెలలైనా ప్రశాంతంగా ఉండు అని సీరియస్గా అన్నాడు. మనస్వి కంగారుగా, వద్దు విశాల్ గారు, యశ్వంత్ స్కూల్కి వెళ్తే యశ్వంత్ని పట్టుకుని నా దాకా వస్తాడు ఆ రాహుల్. ఇక్కడి వరకు నా గొడవలు తీసుకువచ్చి మీ పీస్ఫుల్ లైఫ్ని చెడగొట్టడం నాకు ఇష్టం లేదు, వదిలేయండి అని అంటున్నా విశాల్ ఒప్పుకోకుండా కోపంగా, నేను ఒక డెసిషన్ తీసుకుంటే అది వెనక్కి తిరిగి తీసుకోను మనస్వి, అది నువ్వు చెప్పినా సరే వేరే ఎవరు చెప్పినా సరే. ఇప్పుడు యశ్వంత్ నా కొడుకు కాబట్టి వాడి బాధ్యత కూడా నాదే. నేను జాయిన్ చేసే స్కూల్ ఫుల్ ఆఫ్ సెక్యూరిటీ ఉంటుంది. అక్కడికి నువ్వు, నేను, ఇదిగో నీ తిక్కల ఫ్రెండ్, వీడిగో నా తింగరి ఫ్రెండ్, ఈ మన నలుగురిలో ఎవరైనా వెళ్తే తప్ప పిల్లల్ని ఎవరికీ అప్పగించరు. కాబట్టి నువ్వు వాళ్ళ గురించి వదిలేసి నేను చెప్పింది చేయటానికి సిద్ధమవ్వు అని తను చెప్పాలనుకున్నది చెప్పి బయటికి వెళ్ళిపోతే మాయ సంతోషంగా మనస్విని హత్తుకుని, విశాల్ అన్నయ్య చెప్పినట్టు చేయవే, నువ్వు ప్రశాంతంగా ఉంటావు, యశ్వంత్కి సెక్యూర్డ్గా ఉంటుంది. వాడు ఇప్పటి వరకు ఎన్నిసార్లు అడిగి ఉంటాడు అందరిలా నేనెందుకు స్కూల్కి వెళ్ళటం లేదు, నాకెందుకు ఫ్రెండ్స్ లేరు అని. చిన్న వయసులోనే వాడిలో నిరాశ నింపకు అని కన్విన్స్ చేసింది. మనస్వి కూడా తప్పక ఒప్పుకుంది. తర్వాత మాయ మనస్వి ఇద్దరూ కలిసి డిన్నర్ ప్రిపేర్ చేస్తే బయటికి వెళ్ళిన విశాల్ సిగరెట్ తీసి కాలుస్తూ అసహనంగా ఉండటం చూసిన మనోజ్ వెనకే వెళ్ళి, ఏంటి బావా చాలా సీరియస్గా ఉన్నావు అని అడిగాడు. అసలు ఆ మనస్వి ఏంట్రా ఇలా ఉంది, ఎంత చెప్పినా ఆ పిల్ల మతం ఆ పిల్లదే కానీ మనది పట్టించుకోదే. మేమేమైపోయినా పర్వాలేదు మీరు సంతోషంగా ఉండండి అంటుందే కానీ దాని బాధ్యత నాది అని ఎందుకు తెలుసుకోవటం లేదు. పొరపాటున నాతో ఉన్న ఈ కొద్ది కాలంలో తనకేమైనా అయితే నన్ను నేను క్షమించుకోగలనా? నెవర్. ఈ 6 నెలలు మనస్వి నేను చెప్పినట్టు నడుచుకోవాల్సిందే. ముందు వాళ్ళకి మన కంపెనీలో జాబ్స్ చూడాలి అని అన్నాడు.
మనోజ్ మనసులో లైన్లోకి వస్తున్నాడు అనుకుని విశాల్ భుజం మీద చేయి వేసి, తను ఒప్పుకోకపోయినా తన మీద ఈ 6 నెలలు నీకు అధికారం ఉంది కాబట్టి ఆ అధికారం చూపించి మనస్విని నువ్వు చెప్పినట్టు వినేలా చేసుకో బావా, నేను నీ వెనుక ఉంటాను సరేనా అని అన్నాడు. విశాల్ సీరియస్గా మనోజ్ వైపు చూస్తూ, చూడు మనోజ్, ఇదంతా నువ్వు ఎందుకు చేస్తున్నావో నాకు తెలుసు, కానీ నేనైతే మనస్విని నా లైఫ్లోకి తీసుకురావాలి అనుకోవటం లేదు. కాబట్టి నువ్వు నీ పిచ్చి పిచ్చి ప్రయత్నాలు మానుకో. నేను ఇదంతా చేస్తుంది కూడా యశ్వంత్ కోసం. పసిపిల్లాడు అనవసరమైన గొడవల్లోకి వెళ్ళి వాడి లైఫ్ నాశనం అవ్వటం ఇష్టం లేక మనస్విని ప్రొటెక్ట్ చేస్తూనే యశ్వంత్ని ప్రొటెక్ట్ చేస్తున్నాను అంతే అని చెప్పి సిగరెట్ పూర్తవ్వటంతో మింట్ ఫ్రెష్ నోట్లో వేసుకొని నములుతూ గార్డెన్లోనే తిరుగుతూ ఉన్నాడు. మనోజ్ మనసులో ఎంతమంది ఇదే మాట చెప్పాక ఎంతమంది ఇదే మాట ప్రేమించక ముందు అనలేదు, ప్రేమించాక మాత్రం ప్రేమించిన వాళ్ళంటే సర్వమని చెప్పిన వాళ్ళు ఎంతమంది లేరు. విశాల్ బావ కూడా మారుతాడు, మనస్వి మారుస్తుంది, నాకు నమ్మకం ఉంది అని అనుకొని, సరేలే బావా ఇదంతా ఎందుకు, నేను మన మేనేజర్కి ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ తీసుకుని వాళ్ళ మేనేజర్కి ఫోన్ చేసి మనోజ్ విశాల్ ఇద్దరూ కలిసి మనస్వికి మాయలకి జాబ్ కావాలని అడిగి వేకెన్సీస్ ఉండటంతో నెక్స్ట్ వీక్ ఇంటర్వ్యూకి వస్తామని రిక్వెస్ట్ చేసి ఒప్పించి వాళ్ళ రికమెండేషన్ మీద జాబ్ ఇవ్వమని అడిగాడు. మేనేజర్ కూడా ఒప్పుకోవటంతో మనోజ్ సంతోషంగా సక్సెస్ బావా అని విశాల్ని గట్టిగా హత్తుకుంటే విశాల్ మనోజ్ భుజం చట్టి, చాలు పద, పిల్లలు ఏం చేస్తున్నారో చూద్దాం అంటూ లోపలికి వెళ్ళేసరికి పిల్లలిద్దరూ సరదాగా ఆడుకుంటూ ఉండటం చూసి నవ్వుకుంటూ, మొత్తానికి ఇల్లు ఇప్పుడు కలకలలాడుతుంది అని మనోజ్ అంటే విశాల్ సీరియస్గా మొహం పెట్టి హ్మ్ అని అన్నాడు. ఇంతలో కిచెన్ నుంచి సౌండ్స్ రావటంతో విశాల్ అటు సైడ్ వెళ్ళి మాయ వెళ్ళేసరికి మాయ మనస్వి ఇద్దరు వంట చేయటం చూసి, మీరు ఎందుకు వంట చేస్తున్నారు, ఆర్డర్ పెట్టేవాడిని కదా అని అంటున్న మనస్వి విశాల్ వైపు చూసి, వద్దు విశాల్ గారు, నేను ఉన్నంతకాలం మీరు బయట ఫుడ్ తినాల్సిన అవసరం లేదు. నా బాధ్యత మీరు తీసుకున్నప్పుడు మీ బాధ్యత నేను తీసుకోవాలి కదా, కాబట్టి మీకు సంబంధించిన పనులు నేను చేస్తాను అని నవ్వుతూ చెప్పి వంట పనిలో మునిగిపోతే విశాల్ తదేకంగా మనస్వి వైపు చూసి మనస్వి వైపు ఒక నిమిషం చూసి మళ్ళీ హాల్లోకి వెళ్ళి మనోజ్తో నార్మల్గా మాట్లాడుతూ ఉండిపోయాడు.
అలా రోజులు గడిచిపోతూ మనస్వి మాయ ప్రెజెంట్ వర్క్ చేస్తున్న కంపెనీకి రిజైన్ లెటర్ పంపిస్తే ఎందుకని అడిగిన వాళ్ళకి పెళ్ళైపోయిందని రీజన్ చూపించి తన లీవ్స్ మొత్తం ఇచ్చేసి పూర్తిగా రిజైన్ చేసేశారు. మరోవైపు విశాల్ వారం రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకొని ఇంటి దగ్గర నుంచి వర్క్ చేస్తూ ఉన్నాడు. ప్రతిరోజు మాయా మనోజ్ ఇంటికి రావటం, మనస్వి విశాల్ని విసిగించడం జరిగిపోతున్నాయి. మరోవైపు మనోజ్ మాయా అమ్మగారితో తన బాండింగ్ పెంచుకొని ఆంటీ నుంచి అత్తయ్య వరకు వచ్చి ఇంట్లో అతిథిగా మారిపోయి వెళ్ళిన ప్రతిసారి భువన గారు ఆప్యాయంగా పలకరిస్తూ కాఫీలు టిఫిన్లు కూడా పెట్టడం స్టార్ట్ చేశారు. అది చూసిన మాయ మనోజ్ని తిట్టుకుంటూనే తనతో పాటు మనస్వి దగ్గరికి రావటం, తనతో పాటు తిరిగి ఇంటికి వెళ్ళటం జరిగిపోతూనే ఉన్నాయి. ఇవన్నీ గమనిస్తున్న ధీరజ్ గారు ఆయనలో ఆయనే నవ్వుకున్నారు. ఎందుకో మరి. 5 రోజుల తర్వాత విశాల్, మనస్వి, యశ్వంత్ ముగ్గురిని తీసుకొని ఇంటర్నేషనల్ స్కూల్కి వెళ్ళి ఫుల్ సెక్యూరిటీ ఉందని చూసి యశ్వంత్ యశస్వికి తల్లిదండ్రులుగా వాళ్ళే సైన్ చేసి నెక్స్ట్ వీక్ నుంచి పంపిస్తామని చెప్పి పిల్లల కోసం ఎవరు వచ్చినా పంపించొద్దు, ఓన్లీ తల్లిదండ్రులు మాయా మనోజ్ ఫోటోలు ఇచ్చి వాళ్ళు మాత్రం వస్తేనే పంపించమని మరీ మరీ చెప్పి పిల్లల్ని తీసుకొని స్కూల్ యూనిఫామ్స్, బుక్స్ తీసుకొని షూస్ అన్నీ తీసుకొని ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన యశ్వంత్ సంతోషంగా thank you daddy అని విశాల్ మీదకి దూకి, ఇన్ని రోజులు మమ్మీని ఎన్నిసార్లు అడిగానో స్కూల్లో జాయిన్ చేయమని, డాడీ వచ్చేంత వరకు జాయిన్ చేయనని ప్రతిసారి చెప్పేది, నువ్వు వచ్చావు జాయిన్ చేశావు, ఇప్పటి నుంచి యశస్వి అక్కతో పాటు నాకు బోల్డ్ మంది ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళతో పాటు నేను డైలీ ఆడుకోవచ్చు, thank you daddy అని విశాల్ బుగ్గ మీద ముద్దు పెట్టి, రా అక్క మనం బుక్స్ చూసుకుందామని యశస్వి చేతిని పట్టుకొని వాళ్ళ రూమ్లో పెట్టిన బుక్స్ దగ్గరికి వెళ్ళిపోయారు. మనస్వికి యశ్వంత్ సంతోషం చూసి కళ్ళల్లో కన్నీళ్లు జారుతూ ఇన్నాళ్ళు యశ్వంత్ ఎంత లోన్లీగా ఫీల్ అయ్యాడో అర్థమవుతూ ఉంటే ఒక పక్క బాధ, విశాల్ వల్ల కనీసం ఈ మాత్రమైనా హ్యాపీగా ఉన్నాడు అన్న సంతోషం, విశాల్కి ఎంతో రుణపడిపోయాను అన్న భావం మనసులో నిండిపోయాయి. Thank you for listening and please like, share, comment and subscribe.